ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయం. ఈ ముప్పైవ అధ్యాయంలో ఆగూరు పలికిన జ్ఞానపు పలుకులు, ఈ విషయాన్ని మనం చూడగలం. ఆగూరు పలికిన జ్ఞానవాక్కులు. గత కొన్ని దినాలుగా ఈ ముప్పైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఇరవై నాలుగో వచనం నుంచి మనం ధ్యానం చేసుకుంటున్న విషయాల్లో భూమి మీద మిక్కిలి చిన్నవి నాలుగు కలవు. చిన్నవి నాలుగు అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి అని మనం వాటి గురించి ధ్యానం చేసుకుంటూ గత దినం మనం చీమల గురించి ధ్యానం చేసుకున్నాం. రెండవది ఇరవై ఆరో వచనం, చిన్న కుందేళ్లు బలము లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొనును అని చదువుతున్నాం. చిన్న కుందేళ్లు చిన్న కుందేళ్లు ఇసుకలో కాకుండా బండ సందుల్లో నివాసాలు కల్పించుకుంటాయి. కుందేళ్లు చాలా చిన్నవి. కుందేళ్లకు కొమ్ములు ఉండవు కాబట్టి అవి ఎవరిని పొడవలేవు. తన పైకి వచ్చిన శత్రువుని పట్టి పీకడానికి కుందేలుకు కోరలేవు, రక్కడానికి పెద్ద గోళ్ళు లేవు. కుందేళ్లు చాలా చిన్నవి, బలహీనమైనవి, తెల్లని వెంట్రుకలతో ఉన్న మెత్తని జీవులు అన్నమాట. కానీ ఆపద వచ్చినప్పుడు అవి త్వర త్వరగా పరిగెత్తి పేటు సందులలో దాక్కుంటాయి. అవి బండ సందులలో చేరి క్షేమంగా ఉంటాయి. అవును, శ్రమలలో బాధలలో అవి పరిగెత్తి బండను ఆశ్రయిస్తా ఉన్నాయి. ఆ విషయాన్ని కుందేళ్లు మనకు నేర్పిస్తున్నాయి.
మనం కూడా ఆపదలలో, శ్రమలలో బండను ఆశ్రయించాలి. బండ సందులలో దాక్కోవాలి. ఎవరు ఆ బండ అని మనం చదివితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఎలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయంలో ఇరవై ఏడవ కీర్తన ఐదవ వచనాన్ని మనం చదివితే, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును అంటాడు. దావీదు అంటున్నాడు ఈ మాట. మనకు ఆపదలు వచ్చినప్పుడు, శత్రువు శోధిస్తూ ఉన్నప్పుడు మనము దాక్కోవాలి. ఎక్కడ దాక్కోవాలి? మన ప్రియ ప్రభు దగ్గరకు వెళ్ళి, పరిగెత్తి వెళ్ళి దాక్కోవాలి. మనము కల్వరి కొండకు పరుగెత్తి కల్వరి శిలువ నీడలో దాగినట్లయితే శత్రువు మనల్ని ఏమీ చేయలేడు. నా దాగుచోటు నీవే, నా ఆశ్రయదుర్గము నీవే, నీ రెక్కల చాటును నన్ను దాచుము, నా శత్రువుల చేతిలో నుండి నన్ను కాపాడుము అని భక్తుడు దావీదు ప్రార్థిస్తూ ఉన్నాడు. మన విరోధి అయినటువంటి అపవాది సాతాను గర్జించుచు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగులాడుచున్నాడు. కనుక మనము శోధనలలో, బాధలలో, మన బలహీనతలలో ప్రభు దగ్గరికి పరిగెత్తడం మనం నేర్చుకోవాలి. చిన్న కుందేళ్లు అదే మనకు నేర్పిస్తున్నాయి. ఆపద వచ్చినప్పుడు అవి బండను ఆశ్రయిస్తున్నాయి. కీర్తనకారుడు పద్దెనిమిది రెండులో అంటారు. పద్దెనిమిదవ కీర్తన రెండవ చరణం, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అంటాడు. మన కొరకై చేల్చబడినటువంటి బండ ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆ సందులో మనం దాక్కుంటే మనకు క్షేమం. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చీల్చబడ్డారు.
రక్తము చిందించారు. ఎంత ఘోర పాపినైనా, ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనం క్రీస్తు పాదాల చెంతకు పరిగెత్తి రావచ్చు. నా యొద్దకు వచ్చువానిని నేను ఎంత మాత్రము త్రోసివేయను అని యేసుక్రీస్తు ప్రభు మనకు చెప్పారు. అలాంటి క్రీస్తును మనం ఆశ్రయించి మన ఇంటిలో వచ్చే అలజడులు, మన హృదయంలో కలిగే శోధనలు మన ప్రభు వద్ద చెప్పుకొని, ప్రభువా నీవే నా ఆశ్రయము, నన్ను తప్పించు, నన్ను కాపాడు అని ఆయన మీద మనం ఆధారపడినట్లయితే తప్పక మనం విడుదల పొందుతాం. సాతానుడు బలవంతుడు, శక్తిమంతుడే సాతాను. అయితే మన ప్రభువు సర్వశక్తిమంతుడు. సాతానుతో మనంతట మనం పోరాడి వాడిని జయించలేం. కానీ ప్రభువు మన పక్షాన ఉన్నప్పుడు మనము సాతానును చిత్తు చిత్తుగా ఓడించగలం. అందుకే యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనాన్ని చదివితే, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు అంటాడు. ఈ లోకాధికారి అయిన సాతాను తంత్రగాడు, మోసగాడు, అబద్ధికుడు. నన్ను నిన్ను మోసగించుటకు వాడు పొంచి ఉన్నాడు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారంటారు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అంటారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు మరణాన్ని జయించారు, నరకాన్ని ఓడించారు. ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం ఆశ్రయించినట్లయితే, ఈయనను మన హృదయంలో చేర్చుకుంటే, మన విరోధి అయిన అపవాది ఇక మనల్ని ఏమీ చేయలేడు. కాబట్టి సిలువ నీడలో మనం విశ్రమించి సంతోష సమాధానాలు కలిగి ఉందాం. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో చదువుతాం. యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా, ఆయన వేయి వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును. కానీ ఆయన ఏమాత్రము నిర్దో దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకిని కుమారుల కుమారుల మీదకిని రప్పించును. ఈ మాటలు నిర్గమకాండంలో రాయబడ్డాయి.
నీ పాపం వలన దేవునికి ఒకవేళ కోపం వచ్చి నిన్ను తరుముతున్నప్పుడు, మన మీదకి వస్తున్నప్పుడు మనము సిలువ యొద్దకు, క్రీస్తు యొద్దకు పరిగెట్టినట్టయితే ఆయన రక్తము మనలను కప్పి దేవుని ఉగ్రత నుండి మనలను కాపాడుతుంది. మన పాపాలను మనం నివృత్తి చేసుకోలేం. మన పాపములకు రావలసినటువంటి దండనను కూడా మనం భరించలేం. కానీ మన కొరకు ప్రాణం పెట్టిన, మన పాప నివృత్తి చేసిన యేసయ్యను ఆశ్రయించినట్లయితే ఆయన మనలను కాపాడుతాడు. కాబట్టి నీ కష్ట సమయంలో, నీ వ్యాధి బాధల్లో ప్రభు దగ్గరకు పరిగెత్తడం నేర్చుకో. మోకరించి ప్రార్థించడం అలవర్చుకో. మనం మంటివారం, ఒట్టివారం, కానీ మనం క్రీస్తును ఆశ్రయించినట్లయితే మన శత్రువుల బారి నుంచి మనం తప్పించుకోగలం. మన బలవంతుడైనటువంటి దేవుడు మన పక్షము నుండి బలహీనులైనటువంటి మన ద్వారా అద్భుత కార్యాలు చేయును. మనము ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మనల్ని ఎక్కించును. నిజమే, పరలోకము మనము ఎక్కలేనంత ఎత్తైన కొండ అయినను ఆయనను ఆశ్రయించిన వారిని ఆస్తికర్తలుగా చేసి పరలోక వాసులుగా చేస్తాడు. అందుకే దావీదు ప్రార్థించాడు, ఏమనంటే నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించు. ఇంకా మూడవ జీవి మనం చూస్తే మిడత, మిడతలు. ఇరవై ఏడవ వచనం, మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును. పంక్తులు తీరి సాగిపోవు. మిడత బహు చిన్నదే, దాని కాళ్ళు బా చాలా సన్నగా ఉంటాయి, బలహీనమైనవి. మిడత ఒంటిగానే ఉంటే అదేమీ చేయలేదు. కానీ అవి దండుగా చేరినప్పుడు పచ్చని పొలాలను కూడా ఎండిన ఎడారిల వలె చేయగలవు. ఐగుప్తు దేశంలోనికి దేవుడు మిడతల దండును పంపించినప్పుడు పచ్చనిదేది కూడా లేకుండా అవి తినేసాయి. నిర్గమకాండం పదవ అధ్యాయంలో మనం చూస్తాం. మిడతలు మనకు నేర్పించేది ఐక్యతగా ఉండండి అని, కలిసి పనిచేయండి అని నేర్పిస్తాయి.
ఐక్యతగా ఉండండి, కలిసి పనిచేయండి. దానినే మన యేసుక్రీస్తు ప్రభువారు ఒకరినొకరు ప్రేమించుకోండి, ఒకరితో ఒకరు మనస్సు కలిసి ఉండండి, ఒకరికంటే మరొకరిని ఎదుటి వాళ్ళకి మనకంటే ఎదుటి వాళ్ళ యోగ్యులు అని ఎంచుకోండి అని పరిశుద్ధ గ్రంథంలో తన భక్తుల ద్వారా తెలియపరిచారు. మనం బైబిల్ చదువుతున్నప్పుడు గమనిస్తే ఒకరినొకరు అనే మాటలు అను అనేక సార్లు మనకు కనిపిస్తాయి. ఒకరినొకరు ప్రేమించుకోండి, యోహాను సువార్త పదిహేను పన్నెండులో ఉందన్నమాట. ఒకరినొకరు క్షమించండి, ఎఫెసీ పత్రిక నాలుగు ముప్పై రెండు. ఒకరినొకరు సహించుకోండి, కొలస్సీ మూడు పదమూడు. ఒకరి భారములు ఒకరు భరించండి, గలతీ ఆరు రెండులో ఉంది. ఒకరినొకరు ఆదరించుకోండి, తెస్సలోనికే మొదటి పత్రిక నాలుగు పద్దెనిమిదిలో ఉంది. ఒకరికొకరు బోధించుకోండి, కొలస్సీ మూడు పదహారులో ఉంది. ఒకరినొకడు గొప్పగా ఎంచుకోండి, ఒకరికంటే మరొకడు గొప్పవాడని ఎంచుకోవాలి, రోమపత్రిక పన్నెండు పదిలో చదువుతాం. ఒకనికొకడు లోబడండి, ఎఫెసీ ఐదు ఇరవై ఒకటి. ఒకని కొడుకు ఒకనికి ఒకడు ఉపచారం చేయండి, పేతురు మొదటి పత్రిక నాలుగు పది. ఒకని కొరకు ఒకడు ప్రార్థించండి, యాకోబు ఐదు పదహారు. ఒకని మీద ఒకడు సణగకండి, యాకోబు ఐదు తొమ్మిది. ఒకనితో ఒకడు సమాధానంగా ఉండండి, మార్కు సువార్త తొమ్మిది యాభై. ఒకనికి ఒకడు విరోధంగా మాట్లాడకండి, యాకోబు నాలుగు పదకొండు. ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయండి, పేతురు మొదటి పత్రిక నాలుగు తొమ్మిది. ఒకనితో ఒకడు మనస్సు కలిసి ఉండండి, రోమ పన్నెండు పదహారు. ఒకని పాపములు మరొకటితో ఒప్పుకోండి, యాకోబు ఐదు పదహారు. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, కొలస్సీ మూడు తొమ్మిది. ఒకనినొకడు చేర్చుకొనుడి, రోమ పదిహేను ఏడు. ఒకనికొకడు దాసులై ఉండుడి, గలతీ ఐదు పదమూడు. ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకొనుడి, కొలస్సీ మూడు పదహారు. ఒకరి పాదములు ఒకరు కడుగుడి, యోహాను పదమూడు పద్నాలుగు. ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి, తెస్సలోనికే మొదటి పత్రిక ఐదు పదకొండు. ఒకరిని ఒకరు ఎడబాయకుడి, కొరింథీ మొదటి పత్రిక ఏడు ఐదు. ఒకని కొరకు ఒకరు కనిపెట్టుకుని ఉండుడి, కొరింథీ మొదటి పత్రిక పదకొండు ముప్పై మూడు. ఒకని ఎడల ఒకడు దయ కలిగి ఉండుడి, ఎఫెసీ నాలుగు ముప్పై రెండు.
ఒకని కొరకు ఒకనికి ఒకరు అంగలార్పు విద్య నేర్పించండి. ఇర్మియా తొమ్మిది ఇరవై. ఒకరినొకడు తీర్పు తీర్చకుడి. రోమా పద్నాలుగు పదమూడు. ఒకరినొకడు హెచ్చరించుకోండి. హెబ్రీ పది ఇరవై నాలుగు. ఒకరినొకడు ప్రేమ చూపుటకు పురికొల్పుకోండి. హెబ్రీ పది ఇరవై ఐదు. ఒకని ఎడల ఒకడు మేలైన దాన్ని అనుసరించండి. తెస్సలోనికే మొదటి పత్రిక ఐదు పదిహేను. ఒకనికి ఒకడు అచ్చయుండకుడి, ఒక ప్రేమించే విషయంలో తప్ప. రోమాపత్రిక పదమూడు ఎనిమిది. ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ కలిగి ఉండండి. పేతురు మొదటి పత్రిక నాలుగు ఎనిమిది. ఒకని యందొకడు అనురాగము గలవారయుండుడి. రోమా పన్నెండు పది. ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడకుడి. కొరింథీ మొదటి పత్రిక ఆరు ఏడు. ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకోండి. ఫిలిప్పీ రెండు మూడు. ఒకరినొకడు కీర్తనలతో ఆత్మ సంబంధమైన పద్యములతో బోధించుచు హెచ్చరించుచు ఉండండి. ఎఫెసీ ఐదు పంతొమ్మిది. ఒకరికి ఒకరు వందనాలు చేసుకోండి. కొరింథీ రెండవ పత్రిక పదమూడు పన్నెండు. ఇలాగ మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే ఒకరితో ఒకరము జీవించిన ఎడల ఈ లోకంలోనే పరలోక అనుభవాన్ని మనం పొందుకోగలం. సాతాను మనల్ని వేరు చేస్తాడు, దేవుడు మనల్ని ఐక్యపరుస్తాడు. సాతాను ప్రేరేపణ వలననే ఈరోజులు అనేక మంది భార్యాభర్తలు వేరై విడాకులు కోరుకుంటూ ఉన్నారు. అన్నదమ్ముల తగాదాలు, కుటుంబంలో పోట్లాటలు, స్నేహితుల మధ్య భేదాలు, ఇవన్నీ సైతాను ప్రేరేపణ వలన కలిగిన కార్యాలు. కానీ మన ప్రభు మనల్ని ఐక్యతతో ఉండమని కోరుచూ ఉన్నారు. ఐక్యత, ఏకమనస్సు ఎక్కడ ఉండును అక్కడ ప్రభు ఉంటానన్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవైలో చదువుతాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉందరో అక్కడ వారి మధ్య నేను ఉంటానన్నాడు. ఆది సంఘములోని విశ్వాసులు ఏక మనస్సు, ఏక భావం, ఏక ఏక ఆత్మ, ఏక తాత్పర్యం కలిగి పరలోకాన్ని అనుభవించారు. అంతేకాదు, వారందరూ ఏకముగా కూడి ప్రార్థించినప్పుడు భూమి కంపించింది, అనేక ఆత్మలు రక్షించబడ్డాయి. అపోస్తుల కార్యములు నాలుగు ముప్పై ఒకటిలో చూస్తాం. మిడతలు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటంటే, ఐక్యతతో కలిసి నడవండి, కలిసి పనిచేయండి, కలిసి జీవించండి, ఐక్యంగా ఉండండి. దేవుడు మనలను ఒంటరిగా ఉండుటకు కాకుండా ఒకరి కొరకు ఒకరిని చేశాడు. మనం ఒకరితో ఒకరు మన అవసరాన్ని, దుఃఖాన్ని పంచుకోవాలన్నది దేవుని యొక్క ఆశ. అందుకే మన యేసయ్య సంతోషించే వారితో సంతోషించండి, దుఃఖించే వారితో దుఃఖించండి అని చెప్పాడు.
హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చూసినట్లయితే, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకని ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచింతము అని రాయబడి ఉంది. మనము సత్కార్యములు చేయుటకు పురికొల్పాలి. సమాజముగా కూడుకొని దేవుని యందు విశ్వాసం ఉంచిన వారితో దేవాలయములో చేరుకుని మనం అందరము కలిసి దేవుని స్తుతించడం నేర్చుకోవాలి. దేవుని సన్నిధిలో చేరి ఒకరినొకరు పాటలతోనూ వాక్యముతోనూ ప్రార్థనలతోనూ పురికొల్పుకోవాలి. మంచి పనులు చేయుటకు, ప్రేమ కార్యాలు చేయుటకు, దేవునికి కానుకలిచ్చుటకు ఒకరినొకరు ప్రేరేపించుకోవాలి. అప్పుడే మనము దేవుని వాక్యాన్ని విస్తరింప చేయగలం, దేవుణ్ణి మహిమపరచగలము. మనము మిడతల లాంటి బలహీనమైనను ఏకముగా చేరినప్పుడు, ఐక్యతతో ఉన్నప్పుడు దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయగలం. కాబట్టి వర్తమానం వింటున్నటువంటి మీరు, మనము గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, స్త్రీ తన భర్తతో ఏకీభవించాలి. అందుకే పరిశుద్ధ గ్రంథం చెబుతుంది, జ్ఞానము గల స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. కొంతమంది భర్త పురుషులు తమ భార్య విషయమై ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, బలహీనమైన ఘటము ఆమె అని ప్రేమించి ఆమెతో ఏకీభవించి కుటుంబ వృద్ధి అగునట్లుగా ఆమెను పురుకొల్పాలి. మన మనకున్నటువంటి ఏక మనస్సును పాడు చేయుట, ముందుకు సాగకుండుట అనేది సాతాను చేసే పని అని మనం గ్రహించి విశ్వాసముతో మన ప్రభువైన యేసు వైపు చూస్తూ ఆయన సిలువను ఎత్తుకొని ఆయన అడుగుజాడలో మన సిలువను మనం ఎత్తుకొని ఆయన అడుగుజాడలో మనం ముందుకు సాగాలి. యేసు వైపు చూచుచున్న మనము మన తోటి విశ్వాసులతో కలిసి పరలోకమునకు ప్రయాణం చేయుచున్నాం. సిలువ అనగా నిలువు కర్ర, అడ్డకర్ర. నిలువు కర్ర నీకును దేవునికి మధ్య ఉన్న సంబంధాన్ని, అడ్డకర్ర నీకును నీ తోటి వారికి ఉన్న సంబంధాన్ని సూచిస్తూ ఉంది. కాబట్టి మనం దేవునితోనూ మనుష్యులతోనూ సరిగా ఉన్నప్పుడే భక్తి జీవితంలో ముందుకు సాగగలం, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయగలం. పరిశుద్ధుడైనటువంటి పౌలు, నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను అంటాడు. అపొస్తలుల కార్యములు ఇరవై ఆరు ఇరవై నాలుగు పదహారు.
కాబట్టి మనం ఇతరులతో తగ్గించుకుని ఏకీభవించలేని దాన్ని బట్టి కొన్నిసార్లు ఒంటరిగా మిగిలిపోతాం, కుమిలిపోతాం. కాబట్టి సమాధానపడి వారితో కలిసి మన విశ్వాస ప్రయాణంలో ముందుకు కొనసాగుతూ గమ్యాన్ని చేరి మనం ఆనందించాలి. దేవుడు ఆశించిన కార్యాలు అప్పుడే మనం జరిగించగలం. ఇంకా మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో మిగిలి ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన విషయాలు ధ్యానం చేసుకుని ఈ అధ్యాయాన్ని ముగించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.